So hi guys అందరికీ, ఈ వీడియోలో మీకు 6x M416 spray with almost ఒక 10 recoil, between 0 to 10 recoil. So without equipments, so long range అవ్వచ్చు, మిడ్ రేంజ్ అయితే ఇంకా మీకు 0 రికాయిల్ కింద అనిపిస్తుంది guys. And one more thing ఏంటంటే, ఇది నేను ఇప్పుడు చేయబోయే recoil control without any equipments మీరు చూడొచ్చు స్క్రీన్ మీద. సో ఇప్పుడు మీకు చూపిస్తాను నేను, చూడండి ఒక లాంగ్ రేంజ్ కొడతాను. సో చూడండి, సో ఇది వచ్చేసి వితౌట్ ఎక్విప్మెంట్స్. సో ఎక్విప్మెంట్స్ ఏం పెట్టుకోలేదు నేను అసలు. సో చూడండి మీరు, సో ఇది వితౌట్ ఎక్విప్మెంట్స్. సో మీకు బేసిక్గా ఇటువంటి స్ప్రేస్ మీకు స్క్వాడ్ మీద స్ప్రే కొడతాం, లైక్ ఎనిమీస్ వెహికల్ వేసుకుని వెళ్తారు కదా, సో వాళ్ళని కొడతానికి, లేకపోతే మీరు ఎనిమీ ఎవరైనా లాంగ్ రేంజ్ ఉంటే స్ప్రే కొడతానికి. సో బేసిక్గా మీ యొక్క స్ప్రే మూమెంట్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికే సో మీకైతే చెప్తున్నాను నేను. సో ఫస్ట్ థింగ్ గైస్, మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సో నార్మల్ స్ప్రే కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తాను. నుంచుని చూడండి, నేను నాకు అంత ఈవెన్గా రాదు నుంచుంటే స్ప్రే. చూడండి కొంచెం పక్కకి సైడ్స్కి ఎక్కువ వెళ్తుంది. సో అదే మీరు క్రౌచ్ అయ్యేది కూర్చుని కొడితే చూడండి. సో ఇది మన అందరికీ బేసిక్గా తెలిసిందే. సో కూర్చుని కొడితే మాత్రం రికాయిల్ బాగా కంట్రోల్ అవుతుంది. That's the main point. అసలు మీరు స్ప్రే కొట్టినప్పుడు కల్లా, లేకపోతే ఇంకా ప్రోనే కొడితే చూడండి, ఇంకా జీరో రికాయిల్ కింద ఉంటుంది అసలు ప్రోనే కొడితే. అది అడ్వాంటేజ్ ప్రోనే కొడితే. సో ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి గైస్, మీకు ఓపెన్ ఏరియా ఉండి ఇలా టాప్స్ ఉంటే మీరు ఎనిమీస్ మీద కొట్టాలనుకుంటే డైరెక్ట్గా కాకుండా ప్రిఫర్ టు క్రౌచ్. క్రౌచ్ చేస్తే మీకు ఏంటంటే చూడండి అసలు రికాయిల్ చాలా తగ్గుద్ది కంపేర్ టు నార్మల్. సో ఇవన్నీ ఇప్పుడు మీరు చూసిన దానిలో వితౌట్ ఎక్విప్మెంట్స్ కొట్టాను నేను. సో ఎక్విప్మెంట్స్ ఏం లేకుండా కొట్టాను నేను. సో చూడండి, సో ఇదైతే ఒక best spray without equipments. So మీరు సెన్సిటివిటీ కోడ్, సెన్సిటివిటీ అన్నీ లాస్ట్లో షేర్ చేస్తాను. సో మీకు కొన్ని చెప్తాను చూడండి. ఇప్పుడు ఎక్విప్మెంట్స్ అన్నీ వేస్తాను M4కి సంబంధించినవి చూడండి. చూసారా అసలు సెంటర్లోనే తగులుతుంది. అసలు ఎక్విప్మెంట్స్ వల్ల అడ్వాంటేజ్ అది. So without equipments, with equipments change మీరు గమనించారు అనుకుంటున్నా. సో చూడండి, సో ఇది guys with equipments, without equipments. So మీరు చూసినట్టయితే వితౌట్ మీకు స్కోప్ ఇలా రికాయిల్ ఇలా కూడా వెళ్తుంది. బట్ విత్ ఎక్విప్మెంట్స్ ఇది ఈ మూమెంట్ తక్కువ, just up and down recoil పెరుగుద్ది, ఈ మూమెంట్ తక్కువ మీకు అది అడ్వాంటేజ్ అవుతుంది లాంగ్ రేంజ్ ఫైట్స్ అయినా ఏమన్నా సరే. చూడండి ఇది.
సో మీకు ఏం చేయాలంటే గైస్, ఇప్పుడు ఎనిమీ ఉన్నాడు ఇక్కడ, ఎగ్జాంపుల్ ఈ పొజిషన్లో ఎనిమీ ఉన్నాడు కరెక్ట్గా.
Marked a location.
ఈ పొజిషన్లో ఎనిమీ ఉంటే మీరు డైరెక్ట్ ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నుంచి ఫైరింగ్ స్టార్ట్ చేస్తే స్కోప్ అనేది గాల్లోకి జంప్ అవుతుంది. చూడండి కావాలంటే. సో ఈ డిస్టెన్స్ని చూడండి ఎలా జంప్ అవుతుంది స్కోప్. సో ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి గైస్, సో మీరు బ్రెయిన్లో ఎప్పుడు ఫిక్స్ చేసుకోవాల్సింది ఏంటంటే స్ప్రే ఇచ్చే ముందు, ఇప్పుడు ఎనిమీ ఇక్కడున్నా ఒక 5 to 10 meters distance కిందకి పెట్టి స్ప్రే కొట్టండి, అప్పుడు కరెక్ట్గా తగులుతాయి బుల్లెట్స్. మీరు అబ్జర్వ్ చేస్తున్నారా? సో అది అడ్వాంటేజ్. సో ఎప్పుడైతే గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ డైరెక్ట్ స్కోప్ ఎనిమి మీద పెట్టేసి కొట్టేస్తే గాల్లోకి వెళ్ళిపోద్ది. సో ఒక 5 మీటర్స్ కింద పెట్టి ఇలాగ స్ప్రే చేస్తే కరెక్ట్గా ఎనిమికి తగులుతుంది బుల్లెట్. సో అది గైస్ ఇది. సో నెక్స్ట్ థింగ్ వచ్చేసి షార్ట్ రేంజ్, అంటే మిడ్ రేంజ్, షార్ట్ రేంజ్ కాదు సారీ. సో మిడ్ రేంజ్ ఏంటంటే మనందరం నార్మల్గా చేసేది ఇలా డైరెక్ట్ స్కోప్ పెట్టి కొట్టేస్తాం. కాకపోతే ఏంటంటే మనకి ఆ టైంలోని రికాయిల్ కంట్రోల్ చేయాలని మర్చిపోతాం గైస్, ఎందుకంటే లాంగ్ రేంజ్ కాదు కదా, షార్ట్ రేంజ్ తగిలేస్తాయి కదా అని. సో అది సింపుల్గా ఎలా కంట్రోల్ చేయాలంటే, సో రికాయిల్ ఏమి మీరు ఫోన్ గైరో యూస్ చేయాల్సిన అవసరం లేదు, సింపుల్గా క్రౌచ్ అవ్వండి. క్రౌచ్ మీరు షార్ట్ రేంజ్ పెట్టి కొడితే చూడండి, నేను రికాయిల్ అసలు కంట్రోల్ చేయట్లేదు కానీ బాగానే వెళ్తుంది రికాయిల్. సో అది అలా కాదు, నేను రికాయిల్ బాగా కంట్రోల్ చేస్తాను, గైరో యూస్ చేస్తానంటే చూడండి, ఇప్పుడు నేను గైరో యూస్ చేసి కొడుతున్నా వితౌట్ పీక్. సో చూసారా? సో ఇంకోటి ఏంటంటే గైస్, మిడ్ రేంజ్ ఎప్పుడు హెడ్కి ఏం చేయడానికి ట్రై చేయకండి. సో మిడ్ రేంజ్ ఎప్పుడు ఏం హెడ్కి ట్రై చేస్తే 2-3 బుల్లెట్లు తగిలితే నెక్స్ట్ పక్కకి వెళ్ళిపోతాయి, ఎనిమీ స్టేబుల్గా ఉన్నా ఉండకపోయినా. సో ఇప్పుడు షార్ట్ రేంజ్ ట్రై చేస్తే, ఇది షార్ట్ రేంజ్ కదా, మనం మ్యాక్సిమం రెడ్ డాట్ వాడతాం, రెడ్ డాట్ మనకి ప్రిఫర్డ్ కాబట్టి. సో షార్ట్ రేంజ్ ఈజీ కొట్టచ్చు మనం. చూడండి short range after all guys, అసలు హెడ్ అయితే నో డౌట్ అందులోనే. సో చూడొచ్చు. సో నెక్స్ట్ థింగ్ వచ్చేసి వెహికల్ని అడ్డు పెట్టుకుని కొడతాం కదా, సో ట్రై చేద్దాం. సో ఒక షార్ట్ రేంజ్ తీసుకోవచ్చు, సారీ మిడ్ రేంజ్. సో ఇక్కడ తీసుకోవచ్చు మిడ్ రేంజ్. సో ఇప్పుడు మీకు ఇందాక చెప్పాను కదా, సో కింద మూమెంట్ కింద పెట్టి స్కోప్ కొడితే పైకి జంప్ అవుతుందని. సో చూడండి, నేను ఇప్పుడు హెడ్కి ఏం పెట్టా, బాడీకి ఏం పెట్టా, పోనీ హెడ్ అయినా బాడీ అయినా. సో అలా జంప్ అవుతుంది స్కోప్. మీకు ఇప్పుడు క్లారిటీగా చూపిస్తా చూడండి, చూసారా హెడ్లు చూసారా ఎలా తగిలిందో? సో అది guys advantage jump scope. So ఈ రికాయిల్ M4కి ఉన్న బెస్ట్ రికాయిల్ అదే. సో మీరు రికాయిల్ ఏంటంటే M4 మీరు కొట్టినప్పుడు మీరు రికాయిల్ కంట్రోల్ చేసే ముందు అలా జంప్ అవ్వి ఒక 2 to 3 seconds స్టేబుల్గా ఉంటుంది ఒక పొజిషన్లో. సో మీరు ఆ టైంలోని ఎనిమీ మీద ఎక్కడ ఏం పెడితే అక్కడ ఒక బుల్లెట్స్ తగులుతాయి. చూడండి కానంటే అది కొంచెం చూడండి.
చూసారా ఎలా తగులుతుంది బుల్లెట్స్? ఎప్పుడు అది గుర్తుపెట్టుకోండి, ఒక 5 మీటర్స్ కింద పెట్టే కొట్టండి. మీరు హెడ్కి ఏం చేయాలన్నా బాడీకి ఏం చేయాలన్నా. ఇంకా ఫ్లోర్కి ఏం చేశారనుకోండి, చూడండి నేను ఫ్లోర్కి ఏం చేసి రికాయిల్ కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తా. సో బాడీకి తగులుతుంది. సో అదే మీరు ఇక్కడ చెస్ట్కి ఏం పెట్టి కొడితే చూసారా అది గైస్. సో ఇది M4 యొక్క రికాయిల్ కంట్రోల్. సో ఇది చాలా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో మీరు లాంగ్ రేంజ్కి వెళ్ళినా మిడ్ రేంజ్కి వెళ్ళినా కూడా. సో మళ్ళీ ఇంకోటి గైస్, మిడ్ రేంజ్ ఎక్కువ డిస్టెన్స్ పెడతానికి ట్రై చేయకండి, జస్ట్ నెక్ లెవెల్లో పెడితే చాలు, ఈజీగా తగిలేస్తాయి. ఇది చూడండి. సో ఇప్పుడు లాంగ్ రేంజ్ రికాయిల్ కంట్రోల్ చేస్తా చూడండి. సో అది నేను గైరో వాడాను గైస్, గైరో వాడతాను నేను కంపల్సరీ. గైరో లేకపోతే రికాయిల్ అంత ఈజీగా కంట్రోల్ చేయడానికి నాకు అవ్వదు. నేను ఎప్పుడు ఒక 5 మీటర్స్ డౌన్ పెట్టే కొడతాను గైస్ నా స్ప్రేస్ అన్నీ. సో డైరెక్ట్గా హెడ్ మీద పెట్టేసి కొట్టేస్తే గాల్లోకి వెళ్ళిపోద్ది, జంప్ అయిపోద్ది స్కోప్. సో ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది చాలా యూస్ఫుల్ టిప్ అది. సో నెక్స్ట్ వచ్చేసి ఏకేఎం. నాకు AKM only red dot prefer చేస్తా, మహా అయితే 3x AKM అంతే. సో చూడండి ఏకేఎం. ఏకేఎం ఇంకోటి ఏంటంటే guys, prefer only body. So మీరు డైరెక్ట్ ఎనిమీ మీద వితౌట్ స్కోప్ వెళ్తే హెడ్కి ఏం చేయొచ్చు, కానీ ఏకేఎం ఎప్పుడు రిస్క్ చేయకండి, ఎందుకంటే హెడ్స్ ఈజీగా కనెక్ట్ అవ్వవు. ఏకేఎం చాలా టఫ్ అది ఏకేఎం. సో చూడొచ్చు. సో చూసారా, హెడ్స్ అంత ఈజీగా కనెక్ట్ అవ్వట్లేదు. నేను సేమ్ M416 యొక్క రేంజే వాడుతున్నాను. కాకపోతే ఏంటంటే ఏకేఎం కొంచెం టఫ్, ఎందుకంటే స్టేబుల్ అవ్వదు ఏకేఎం. సో దాని ఇష్టం రికాయిల్ ఎలా తిరుగుద్దో దాన్ని కొంచెం స్టడీ చేయాలి ఏకేఎంని యాక్చువల్గా. సో చూడండి, నెక్స్ట్ ఇక్కడ short range mid range try చేస్తాం. సో ఇప్పుడు 6x try చేద్దాం. సో అంత స్టేబుల్గా అయితే ఉండదు గైస్ ఏకేఎం, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. సో చూసారు, అంత స్టేబిలిటీ లేదు M4తో కంపేర్ చేసుకుంటే. నెక్స్ట్ బాగా లాంగ్ రేంజ్ ట్రై చేద్దాం. సో అదే గైస్ ప్రాబ్లమ్ ఏకేఎం తోటి. సో ఏకేఎం మ్యాక్సిమం ఎవరు యూజ్ చేయరు. అదర్ మీరు ఒక వెహికల్ని డ్యామేజ్ చేద్దామంటే లాంగ్ రేంజ్ ఇప్పుడు నేను చేసినట్టు సేమ్ ఒక వెహికల్ యొక్క రేంజ్ని అయితే కంప్లీట్గా డిస్ట్రాయ్ చేస్తే చూడొచ్చు. మ్యాక్సిమం ఒక సర్కిల్లోని మీకు క్లారిటీ ఇస్తాను ఉండండి. సో ఎగ్జాంపుల్ ఇది ఉంది.
ఇప్పుడు నా వెహికల్ పెట్టాను కదా అక్కడ, సో నా వెహికల్ని ఈజీగా డిస్ట్రాయ్ చేయొచ్చు ఏకేఎం తోటి. ఎలాగో చెప్తాను. కొంచెం ఒక 5 meters same M4 technique కొట్టిన తర్వాత రికాయిల్ కంట్రోల్ చేయండి. ఎందుకంటే ఏకేఎం స్ప్రెడ్ అనేది పైకి ఎగిరిన తర్వాత స్ప్రెడ్ లెఫ్ట్ అండ్ రైట్ ఉంటుంది అండ్ అప్ అండ్ డౌన్ ఉంటుంది. సో ఇది వెహికల్స్ని అయితే ఈజీగా డ్యామేజ్ చేస్తుంది గైస్, నో డౌట్ అందులోనే. సో ఏకేఎంకి ఉన్న అడ్వాంటేజ్ అది చూడండి. సో బుల్లెట్ కార్కి తప్పించి దేనికి తగలలేదు. సేమ్ ఇక్కడ కూడా అదే అబ్జర్వ్ చేయండి, పక్కకి అప్ డౌన్, మళ్ళీ పక్కకి అప్ డౌన్. సో ఏకేఎంకి ఉన్న అడ్వాంటేజ్ అది. సో ఏకేఎం మీరు వెహికల్స్ని డిస్ట్రాయ్ చేయడానికి బెస్ట్ ఏకేఎం. సో ఇప్పుడు చూడండి ఏకేఎంతో రెడ్ డాట్తో డిస్ట్రాయ్ చేస్తా. సో బెస్ట్ గైస్ ఏకేఎం అంటే మీరు వెహికల్స్ డిస్ట్రాయ్ చేసిన మిడ్ రేంజ్లో కూడా ఏకేఎం చాలా బాగుంటుంది. మీరు ఎనిమిని కొడదామన్నా కూడా ఎగ్జాంపుల్ ఇక్కడ ఓకే చూడండి, మిడ్ రేంజ్ ఏకేఎం ఎక్కువ ప్రిఫర్ చేయండి. మిడ్ రేంజ్ ఒకటి, నెక్స్ట్ షార్ట్ రేంజ్, ఎందుకంటే M4 అంత డ్యామేజ్ అవ్వదు ఏకేఎంతో కంపేర్ చేసుకుంటే. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, నేను ప్రోనే కొడతాను. ప్రోన్కి ఉన్న అడ్వాంటేజ్ చూడండి. So almost zero recoil guys, 344 meters అది ఎనిమి. సో స్నైపర్ షాట్ కొట్టాలి యాక్చువల్గా, కానీ M4 try చేస్తున్నాను నేను ఇప్పుడు. క్రౌచ్ అయ్యి. సో చూసారా, సో అది గైస్ 344 మీటర్స్. నెక్స్ట్ పీక్ వాడదాం. పీక్ వాడితే ఏంటంటే ఇలా క్రాస్ వెళ్తుంది. ఇప్పుడు నార్మల్గా పెడితే ఇలా వెళ్ళిపోద్ది కదా, పీక్ వల్ల ఇలా వెళ్తుంది కొంచెం. సో ఇక్కడ కొట్టినా కూడా అదిగోండి అటు సైడ్ వెళ్ళిపోతుంది. ఇంకోటి ఏంటంటే మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఇప్పుడు ఇంత డిస్టెన్స్లోనే మీరు 5 మీటర్స్ పెడితే పని అవ్వదు. సో మినిమం ఒక 10 మీటర్స్ పెట్టండి, సారీ 2 మీటర్స్ పెట్టండి. సో 5 మీటర్స్ నుంచి 2 మీటర్స్కి చేంజ్ అవ్వాలి. అదేంటి బ్రో చేంజ్ అవ్వమంటున్నావు అంటే, సో ఇప్పుడు 5 మీటర్స్ నుంచి షూట్ చేస్తే ఇలా వెళ్తుంది కదా. సో ఇప్పుడు సారీ 2 మీటర్స్ నుంచి, సో మీరు బుల్లెట్ కొడితే కొంచెం గాల్లో కొడితే చూడండి, సో కింద తగులుతుంది, పైన తగలట్లేదు. కొంచెం బుల్లెట్ డ్రాప్ అయితే అవుతుంది గైస్, డిస్టెన్స్ పెరిగే కొద్దీ, అది మన అందరికీ తెలిసిందే. సో ఏంటంటే 2 మీటర్స్ పెట్టండి చూడండి. సో చూసారా బుల్లెట్ డ్రాప్ ఎలా అవుతుందో. సో అది నెక్స్ట్ ఇంకోటి ట్రై చేద్దాం, ఇంకో లాంగ్ రేంజ్. సో చూసారా అది ఎంత 318 మీటర్స్. ఇప్పుడు ప్రోనే కొడదాం, ప్రోన్ షాట్ ట్రై చేద్దాం. సో చూసారా 316 మీటర్స్ అయింది. ఇప్పుడు కొంచెం డిస్టెన్స్ తగ్గిద్దాం. చూసారా రికాయిల్. సో ఇది విత్ ఎక్విప్మెంట్స్. సో ఇందాక చూసారు కదా మీరు వితౌట్ విత్ ఎక్విప్మెంట్స్ తేడా. సో మీకు వీడియో అయితే క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా. సో అది గైస్ వీడియోకి. సో సెన్సిటివిటీ వచ్చేసి ఇదిగోండి నేను యూజ్ చేసే సెన్సిటివిటీ.
సో మీకు షేర్ కోడ్ కూడా పంపిస్తాను నేను. సో కామెంట్స్లో మెన్షన్ చేస్తా, ఒకసారి కామెంట్స్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ మెన్షన్ చేస్తా, మీరు నోట్ డౌన్ చేసుకోండి. అది గాయస్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి మన ఛానల్కి, అండ్ సబ్స్క్రైబ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అంతే గైస్, వీడియోకి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఆల్సో రేటింగ్ ఇవ్వండి నా స్ప్రే, ఎందుకంటే నేను పర్ఫెక్ట్ అని మీకు గ్యారంటీ ఇవ్వలేను, నేను చెప్పలేను. సో మీకు ఎలా అనిపించిందో ఒక జస్ట్ కామెంట్ చేయండి నాకు. సో స్ప్రే గుడ్గా ఉంది బ్రో, నైస్ ఇంప్రూవ్మెంట్, ఇంప్రూవ్ చేసుకోండి కొంచెం ఇంకా బాగుంటుంది అంటే మీ సజెషన్స్ ఇవ్వండి, no problem. So thanks for watching. So bye guys, see in my next video.